ప్రజలు మార్కెట్లో ఏ ప్రోడక్ట్స్ ఎక్కువ కోరుకుంటే ఆ ప్రోడక్ట్స్ ఎక్కువ వస్తాయి మార్కెట్లోకి, వాటికి డిమాండ్ కూడా ఎక్కువ పెరుగుతుంది. అలాగే మూవీస్లో కూడా సాటి ప్రజలు, ప్రేక్షకుడు ఎక్కువ ఏమి కోరుకుంటే అదే వాళ్ళు సీన్లుగా చేసి చూపిస్తారు. మనం ఎక్కువ ఏం కోరుకుంటామో తెలిసిందే. ఫస్ట్ ప్లేస్లో ఉండేది శృంగారం, రెండో ప్లేస్ ఫ్రై ఫైట్లు, కామెడీ, ఇలాంటివన్నీ మనం ఎక్కువ కోరుకుంటాం. కాబట్టి వాళ్ళు భక్తి సినిమా తిని, హర్రర్ సినిమా తిని, యాక్షన్ సినిమా తిని, కానీ ఇవి ఈ మూడు ఉండేటట్టు చూసుకొని సినిమాలో సినిమా తీస్తారు. మనం యాస్టీస్గా యాక్సెప్ట్ చేస్తే భక్తి సినిమా ఓన్లీ భక్తి సన్నివేశాలు పెడితే చూస్తాము. ఇట్లా అయినా ఇంతకు ముందు భక్తి సన్నివేశాలతో తీసిన సినిమాలు అలా జరిగి ఉంటే వాళ్ళు కూడా భక్తి సన్నివేశాలే పెట్టి ఇలా అశ్లీల అశ్లీలత లేకుండా తీసి తీస్తారు. మనం చూడం కదా. ఇప్పుడు ఈ ట్రాఫిక్ ఎందుకు వచ్చిందంటే, కన్నప్ప మూవీ కొత్తగా రిలీజ్ అయింది కదా మంచు విష్ణు వాళ్ళది. దాన్ని చూసిన వాళ్ళందరూ భక్తి పరంగా చాలా అద్భుతంగా నటించారు, శృంగార సన్నివేశం చాలా ఎక్కువైపోయింది, భక్తి సినిమాలు ఇలాంటివన్నీ ఏంటి అని చాలా మంది తెగ బాధపడే వాళ్ళు ఉన్నారు. అసలు వాళ్ళే చూడరు, ఇవన్నీ పెట్టకపోతే వాళ్ళే చూడరు, వాళ్ళే వచ్చి మాట్లాడతారు. కామెడీ, ఫైటింగ్స్ ఇలాంటివన్నీ ఉండాలి. అంతెందుకు టాప్ డైరెక్టర్ రాఘవేంద్రరావుకి తప్పలేదు. ఆయన ఎలాంటి డైరెక్టర్ తెలుసు కదా. ఆయన అన్నమయ్య సినిమా తీసినప్పుడు ఖచ్చితంగా కొద్దో గొప్ప రొమాన్స్ చూపించాల్సి వచ్చింది. ఎవరు మోహన్ బాబు రంభా గారి మధ్య ఒక హైట్ ఒక సాంగు, ఇలా నాగార్జున హీరోయిన్స్ మధ్య కొన్ని సాంగ్స్ అన్నో చూపించి తర్వాత నెమ్మదిగా భక్తిలోకి దించితే కానీ మనోళ్ళు దిగలేదు. దాంట్లో కామెడీ ఉంది, ఫైట్స్ ఉన్నాయి. ఇలాంటివన్నీ లేకుండా ఓన్లీ నాగార్జున గారిని ఒక భక్తుడిగా చూపించేసి కేవలం భక్తి కీర్తనలు పాడేవాళ్ళలాగే చూపించుంటే ఆ సినిమా నాకు తెలిసి రెండు రోజులు కూడా ఆడిండదు. కథలో ఎంత బలం ఉన్నా సాటి ప్రేక్షకుడికి కాస్త ఎంటర్టైన్మెంట్ చేస్తూనే నిన్న నిదానంగా కథలోకి దించి భక్తిలోకి దించాలి. అది సినిమా నైజం, అది ఏం చేయలేరు వాళ్ళు. ఇప్పుడు ఈ కన్నప్ప తప్పేం చేసింది, దానిలో పెట్టారు వాళ్ళు సన్నివేశాలు, మనం చూడం. అలాంటి పెట్టకపోతే మన వాళ్ళు వెళ్ళరు. అలాంటి చూపించాలి. ఎందుకంటే రూపాయలు రెండు రూపాయలు బడ్జెట్ కాదు, నువ్వు కోట్లు పెట్టి సినిమా తీయాలి. అలా సిన్సియర్గా తీసి వాళ్ళు వదిలేస్తే మనము ఏదో అంటారు కదా, చిరిగిపోయిన ఆకులాగా అయిపోతుంది వాళ్ళ పరిస్థితి. సో ముందు మనం మారి మనం అలాంటివి యాస్టీస్గా యాక్సెప్ట్ చేస్తే ఓన్లీ భక్తి సన్నివేశాలను ఇంతకుముందు ఎప్పుడైనా హిట్లు ఇచ్చుంటే మన ప్రేక్షకులు వాళ్ళు కూడా ధైర్యం చేసుకొని ఓన్లీ భక్తిగానే తీస్తాము, హిట్లు ఇస్తాము అని అనుకుంటారు. ప్రతి ఒక్క మంచి, ఎంత మంచి కథ అయినా సరే ఇలాంటి ఇలాంటి పెట్టాల్సిందే. ఏంది శృంగారం పెట్టాల్సిందే, తప్పదు అది.